Welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. నంద్యాలలో రీసైక్లింగ్ కు శ్రీకారం చుట్టిన మున్సిపల్ అధికారులు నెలపాటు ఇల్లు కార్యాలయాల నుంచి సేకరణ. నంద్యాలలో రౌడీ షీటర్లతో యువత వారితో కలిసి స్నేహం చేసి ఘర్షణలకు పాల్పడితే వారిపై క్రిమినల్ కేసు నమోదు చేస్తాం, సిఐ కంబగిరి రాముడు వెల్లడి. నంద్యాలలో పార్టీలకు అతీతంగా ప్రతి రైతుకు న్యాయం, రైతన్నల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయం, ఏపీ మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి. నంద్యాలలో ఆహ్లాదం కరువైంది, అధ్వాన స్థితిలో మున్సిపల్ పార్కులు, పేరుకే స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర పట్టించుకొని మున్సిపల్ అధికారులు. Nandyal news 9 focus. Swachhandhra Swarnandhra పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి, ప్రతి ఒక్కరి బాధ్యత, వైద్య శాఖ అధికారి ప్రసన్నలక్ష్మి. నంద్యాల సాయిబాబా నగర్లో రోడ్డుపై ఇసుక కంకర వదిలేసిన కాంట్రాక్టర్ జారి పడిపోతున్న వాహనదారులు పట్టించుకొని మున్సిపల్ అధికారులు. వెలువడిన జేఈఈ మెయిన్స్ ఫలితాలలో నంద్యాలలో అత్యధిక సీట్లు సాధించి అత్యుత్తమ పర్సంటేజ్ సాధించిన రావుల్స్ విద్యార్థులను అభినందించిన కళాశాల చైర్మన్ ఏఎంవి అప్పారావు. నంద్యాల మార్క్ఫెడ్ కేంద్రంలో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించిన ఏపీ మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి. ప్రతి నెల మూడవ శనివారం నిర్వహించే స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. పర్యావరణాన్ని పరిరక్షించడానికి పురపాలక శాఖ వినూత్న కార్యక్రమాన్ని చేపట్టింది. ప్లాస్టిక్ లోని భూమిలో కలవని పాత ఎలక్ట్రానిక్ సామగ్రి, పాడైన పరికరాలను సేకరించి రీసైక్లింగ్ చేయించాలని నిర్ణయించారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా ప్రతి నెల మూడో శనివారం చేపట్టే కార్యక్రమంలో ఈసారి ఈ వేస్ట్ సేకరణకు శ్రీకారం చుట్టింది. పురపాలక శాఖ ఇచ్చిన మార్గదర్శకాల ప్రకారం నంద్యాల పట్టణంలోని శానిటరీ విభాగం ఆధ్వర్యంలో నెల రోజుల పాటు పాత ఎలక్ట్రానిక్ పరికరాల సేకరణ చేపట్టింది. ఇందులో భాగంగా గృహాలు, కార్యాలయాలు, విద్యా సంస్థల్లో నిరుపయోగంగా ఉన్న మిక్సీలు, మొబైల్ ఫోన్లు, పాత టీవీలు, రేడియోలు, కరెంటు వైర్లు, వాడని డిష్ వైర్లు, పాత మోటార్లు, స్పీకర్లు, చెడిపోయిన కంప్యూటర్లు, పాత వాషింగ్ మిషన్లు, పాత ఏసీలు, ఫ్యాన్లు, చార్టర్లు తదితర ఎలక్ట్రానిక్ వస్తువులు సేకరిస్తారు. వీటన్నింటినీ ఒక చోటకు చేర్చేందుకు ప్రణాళిక.
నంద్యాలలో రౌడీ షీటర్లతో యువకులు కలిసి నేరాలకు పాల్పడిన వారితో స్నేహబంధంతో తిరిగిన అటువంటి వారిపై కేసులు నమోదు చేయడం జరుగుతుందని త్రీ టౌన్ సిఐ కంబగిరి రాముడు పేర్కొన్నారు. ఈ సందర్భంగా త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిఐ కంబగిరి రాముడు మాట్లాడుతూ, యువకులు ఎక్కువగా మద్యానికి బానిసై రాత్రులు 11 అయినా తిరుగుతున్నారు. తల్లిదండ్రులు మీ పిల్లలు ఏం చేస్తున్నారని వారిపై నిఘా పెట్టి చూడాలని, యువకులు పట్టణంలో ఉన్న రౌడీ షీటర్లతో కలిసి తిరుగుతూ గొడవలకు పాల్పడితే మాత్రం వారిపై కూడా రౌడీ షీట్ నమోదు చేయడం జరుగుతుంది. యువత మంచి భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని, తల్లిదండ్రులు మీ పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండాలని, ఒక్కసారి గొడవలకు పాల్పడి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైతే మాత్రం భవిష్యత్తు పోతుందని, ఇది గమనించి యువత చెడు మార్గంలో వెళ్లకుండా ఉండాలని సిఐ కంబగిరి రాముడు హెచ్చరించారు.
11 తర్వాత కూడా రాత్రి నైట్ టైమ్స్లో తిరగడం, చెల్లుడిగా బైక్లలో తిరగడం, ట్రిపుల్ రైడింగ్ తిరగడం, రేస్ రైడింగ్ అని చెప్పి, తర్వాత కనపడిన వాళ్ళను దురుసుగా పట్ల దురుసుగా ప్రవర్తించడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మా తల్లిదండ్రులకు, పెద్దలకందరికీ రిక్వెస్ట్ ఏమంటే, మీ పిల్లలను ఏదైతే టీనేజ్ వయసు ఉన్నారో వాళ్ళు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు గమనించి మీ అదుపులో పెట్టుకోవాల్సిన రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ గతంలో ఏదైతే రౌడీ షీట్లు ఓపెన్ ఉండి వాళ్ళతో పరిచయాల వల్ల వాళ్ళు చేసిన నేరంలో వీళ్ళు కూడా భాగస్వామ్యం ఏర్పడి వీళ్ళు కూడా ఆ రౌడీ షీట్లు పడిన కేసులలోనే వీళ్ళు కూడా కేసులు కట్టించుకొని ఇబ్బంది పడిపోయే పరిస్థితి వస్తూ ఉంది. ఈ రకంగా యువత అంటే 16 to 20 మధ్యలో ఉండే, 19 20 మధ్యలో ఉండే వాళ్ళంతా ఈ పాత రౌడీ షీటర్లతో జోకే వాళ్ళ సహవాసం చేసి బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి తల్లిదండ్రులకు ఒకటి రిక్వెస్ట్ చేస్తాను, మీ పిల్లలు ఎక్కడున్నా కూడా 11 తర్వాత ఎక్కడ కానీ బయట తిరుక్కోకుండా వాళ్ళని జాగ్రత్త అదుపులో పెట్టుకోవాలని రిక్వెస్ట్ చేస్తాను.
ఏపీ మార్క్ఫెడ్ ద్వారా రైతుల నుంచి కొనుగోలు చేసి ప్రతి రైతుకు పార్టీలకు అతీతంగా న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటామని టీటీడీ రాష్ట్ర కార్యదర్శి, ఏపీ మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి స్పష్టం చేశారు. నంద్యాల జిల్లా కేంద్రంలోని మార్క్ఫెడ్ కార్యాలయంలో మార్క్ఫెడ్ పౌర సరఫరాల శాఖ అధికారుల శిక్షణ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏపీ మార్క్ఫెడ్ డైరెక్టర్ తులసిరెడ్డి మాట్లాడుతూ, రైతులకు తాము పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించడానికి సీఎం చంద్రబాబు నాయుడుతో పలుమార్లు చర్చించామని చెప్పారు. రైతుల సంక్షేమమే తమ ప్రభుత్వ ధ్యేయమని ఆయన పేర్కొన్నారు. ఫలితంగా వరి, జొన్న, కంది తదితర పంటలకు గిట్టుబాటు ధర కల్పించడంతో పాటు పంట సాగు చేస్తున్న ప్రాంతాల్లో స్థానిక మార్కెట్ యార్డుల్లో ఏపీ మార్క్ఫెడ్ ద్వారా రైతన్నలకు గిట్టుబాటు కల్పిస్తూ పంటను కొనుగోలు చేస్తున్నామని తులసిరెడ్డి గుర్తు చేశారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో రైతులు ఎన్నో ఇబ్బందులు పడ్డారని, కానీ ప్రస్తుతం చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతులకు మంచి రోజులు వచ్చాయని ఆయన చెప్పారు. వరి, జొన్న తదితర పంటలకు గిట్టుబాటు ధర విషయంలో తనతో పాటు చాలా మంది రైతు సోదరులు ప్రభుత్వ పెద్దలతో చర్చించడం జరిగిందన్నారు. ఈ శిక్షణ కార్యక్రమంలో AP Markfed Nandyal branch assistant manager Anusha, పౌర సరఫరాల శాఖ manager Raju Naik, assistant manager Mumtaz Begum, కేంద్ర గిడ్డంగుల సంస్థ సాంకేతిక విభాగం అధికారులు జయప్రకాష్, రిషి కుమార్, నంద్యాల మార్క్ఫెడ్ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ట్రైనింగ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారం. మా నంద్యాల జిల్లాలో మన ఈ జొన్నల కొనుగోలు గురించే చాలా రోజుల నుండి ప్రభుత్వంతో పోరాడి మా మార్క్ఫెడ్ డైరెక్టర్ గారు తులసిరెడ్డి గారు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మినిస్టర్లు కానీ చాలా పోరాడి తీసుకొచ్చారండి ఈ జొన్నల ప్రొక్యూర్మెంట్ అన్నది. కాబట్టి సెంటర్ ఇన్ఛార్జీలందరికీ తెలియజేసేది ఏంటంటే మీరు చాలా జాగ్రత్తగా చేయాలి, ఏ రైతుకు ఇబ్బంది కలగకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాను.
అనుష గారికి, సివిల్ సప్లైస్ రాజు గారికి, అలాగే ముంతాజ్ గారికి, జయప్రకాష్ గారికి, ఇక్కడికి వచ్చిన ఏజెన్సీ అందరికీ నా నమస్సుమాంజలు. ఈ జొన్నల గురించి గత మేము ఒక 3-4 నెలల నుంచి ఈ పోరాటం చేస్తున్నాము. చాలా మంది రైతులు కూడా నాతో పాటు ఫాలో అయ్యి విజయవాడకు రావడం జరిగింది. అక్కడ మంత్రులతో లాస్ట్ సీఎం దృష్టి కూడా తీసుకెళ్ళాము ఈ జొన్నల కొనుగోలు గురించి. ఎందుకంటే మంచి గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పే ఉద్దేశంతోనే, అంటే మార్కెట్లో 2600 ఎంత వెళ్తున్నాయి, ఈరోజు ఒక 600 రూపాయలు ఎక్కువ పెట్టి 3317 రూపాయలతో మనం కొనుగోలు చేస్తున్నాము. కాబట్టి ఈ కార్యక్రమాన్ని రైతులందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
నంద్యాలలోనూ ఆహ్లాదం కరువైంది. నంద్యాల ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ వద్ద ఉన్న మున్సిపల్ పార్కులో అధ్వాన స్థితిలో ఉంచడంతో అధికారులు మాత్రం చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లే ఈ దుస్థితి దాపురించిందని పట్టణవాసులు పెదవి విరుస్తున్నారు. గత తెదేపా హయాంలో ప్రారంభించిన వాటిని సైతం పూర్తి చేయలేదని వారంటున్నారు. నంద్యాలలో మంచి ఉద్యానవనాలు లేకపోవడం ఆవేదన కలిగిస్తుంది. వేసవి భగభగతో బెంబలెత్తిపోతున్న వృద్ధులు, పిల్లలు సాయంత్రం వేళ సరదాగా బయటకు వెళ్దామనుకుంటే అరాకొర వసతులతో ఉన్నవే దర్శనమిస్తున్నాయి. పార్కులకి వెళ్లే మొత్తం శిథిలావస్థకు చేరుకుంది. పచ్చని గడ్డి ఉండవలసిన పార్కు ఎండిన గడ్డితో దర్శనమిస్తున్నాయి. అధికారులు, నాయకులు స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్రలో మూడో శనివారం ఆర్భాటంగా అధికారులు నిర్వహిస్తున్నారు. కానీ ఆ అధికారులకు ఈ మున్సిపాలిటీ పార్కు కనబడదా? ఇటువంటి పార్కులు స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో నిర్వహిస్తే ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి మున్సిపల్ పార్కులు అభివృద్ధి చేయాలని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఆడికి పోకూడదు, అది ఊడిపోయినే ఉండదు.
పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని నంద్యాల జిల్లా వైద్య శాఖ మోడల్ ఆఫీసర్ ప్రసన్నలక్ష్మి అన్నారు. నంద్యాల పట్టణంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈ వ్యర్థాలపై అవగాహన ర్యాలీగా హరిజనపేటలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రపై ప్రజలకి అవగాహన కల్పించారు. అదేవిధంగా హరిజనవాడలో చీపుర్లు పట్టుకుని ఆ ప్రాంతాన్ని శుభ్రపరిచారు. వీరిని చూసి ప్రజలలో మార్పు రావాలని కోరారు. ఈ సందర్భంగా వైద్య శాఖ అధికారి ప్రసన్న లక్ష్మి మాట్లాడుతూ ఈ వ్యర్థాలను నీటిలో పారవేయడం వల్ల ఎంతో నష్టం వస్తుందన్నారు. క్యాన్సర్ లాంటి ప్రమాదకరమైన వ్యాధులు వస్తాయని, అందువల్ల ఎలక్ట్రానిక్ వ్యర్థాలను మున్సిపల్ సిబ్బందికి అప్పగిస్తే వాటికి వారు కొంత డబ్బులు కూడా చెల్లిస్తారని అన్నారు.
అందరికీ నమస్కారము. ఈరోజు ముఖ్యంగా మన గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారికి అండ్ మన గౌరవనీయులైన మేడం, కలెక్టర్ మేడం రాజకుమారి గణియా మేడం గారికి, సో ఈ నెల జనవరి 2025 సంవత్సరం నుంచి స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ ప్రకారంగా మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రతి నెల మూడో శనివారం నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు మేము హరిజనవాడకు వచ్చాము. ఇందులో ప్రతి ఒక్కరి జనాలతో కానీ అందరినీ పిలిపించి వాళ్ళకు ప్రతిజ్ఞ చేసి, సో ఈ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ ఈ కార్యక్రమం గురించి స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్రగా మేము తీర్చిదిద్దాలని ఈ కార్యక్రమాన్ని ప్రతి నెల మూడో శనివారం నిర్వహిస్తాము. అందులో భాగంగా ఈరోజు ముఖ్యంగా ఏంటంటే ఈ వేస్టేజ్ అని ఎలక్ట్రానిక్ థింగ్స్ ప్రతి నెల ఒక థీమ్ లాగా నిర్వహించారు. అది మాకు ఇస్తారనమాట. సో మాకు ముఖ్యంగా ఏంటంటే ఆసుపత్రుల్లో, అర్బన్ హెల్త్ సెంటర్స్లో అండ్ పిహెచ్సిస్లో, మన పిహెచ్సిస్ 51 పిహెచ్సిస్, అర్బన్ హెల్త్ సెంటర్స్ మొత్తం 19 మన నంద్యాల డిస్టిక్లో. ఇందులో భాగంగా మనకు మొత్తము ప్రతి నెల కేపీఐ ప్రకారంగా ఆన్లైన్ చేయడము, ఏపీకే సాస ప్రకారంగా ఆన్లైన్ చేయడము, మనం పిహెచ్సిలో చేసే యాక్టివిటీస్, టాయిలెట్స్ దగ్గర నుంచి, ర్యాలీస్ దగ్గర నుంచి, ఈ హాస్పిటల్ మెయింటెనెన్స్ దగ్గర నుంచి, బయోమెడికల్ నుంచి, బయోమెడికల్ సర్టిఫికేట్ నుంచి, ఎన్క్వా సర్టిఫికేట్ నుంచి, క్వాలిటీ సర్టిఫికేట్ వరకు ప్రతి ఒక్కటి మన పిహెచ్సిలో చేసే నీట్నెస్ కానీ ఇప్పుడు ప్రభుత్వం చాలా శ్రద్ధ చూపుతున్నారు. ఎందుకంటే ఆ ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా, పరిసరాలు శుభ్రంగా ఉంటేనే మన ఆరోగ్యంగా ఉంటాం కాబట్టి అన్నిటికీ మనకు ఇది చాలా ఉపయోగం. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నట్లుగా ఈ ప్రోగ్రామ్ ని చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. చాలా చక్కగా మంచి ఆలోచనతో ప్రజలు, జనాలు మంచి ఆరోగ్యంగా ఉండాలని ఈ ప్రోగ్రామ్ ని చేయడం చాలా మంచిగా సంతోషంగా ప్రతి ఒక్కరము మేము వంగి మేము అందరం చేస్తున్నాం ఈ వర్క్ అంటే నిజంగా ఇది చాలా గర్వించదగ్గాల్సిన విషయము.
ప్రతినిత్యం రద్దీగా తిరిగే ప్రాంతంలో స్కూళ్లకు, ఆఫీసులకు వెళ్లే వాహనదారులు ఇసుకలో జారి పడిపోవడంతో గాయాల పాలవుతున్నారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు స్పందించి అక్కడ ఉన్న ఇసుక కంకరపై తగు చర్యలు చేపట్టాలని స్థానికులు వాపోయారు.
ఇసుకలో ఉంటాయి.
ఇసుకల్లా ఉండి
ఖచ్చితంగా పడతాయి.
వాడు ఇసుకేసినా వదిలేసినారు. కింద పడతారు కదా అందరూ బండ్లు.
పడతారు. బైక్ వాళ్ళకైతే కష్టం, ఫోర్ వీలర్కి ఏం కాదు.
ఈ రోజు వెలువడిన జేఈఈ మెయిన్స్ ఫలితాలలో నంద్యాలలో అత్యధిక సీట్లు సాధించి అత్యుత్తమ పర్సంటేజ్ సాధించిన రావుస్ విద్యార్థులను కళాశాల చైర్మన్ ఏఎంవి అప్పారావు, డైరెక్టర్ మోనిచంద్రలు అభినందించారు. ఈ సందర్భంగా కళాశాల చైర్మన్ మాట్లాడుతూ బి పూర్ణేశ్రావు 19.0597, కె సుబ్బసాయి సహస్ర 97.7576, జి శ్రావ్య 97.7452 పర్సంటేజీకి పైగా 10 మంది విద్యార్థులు సాధించడం జరిగిందని తెలియజేశారు. జేఈఈ అడ్వాన్స్ పరీక్షకు 15 మంది విద్యార్థులకు పైగా అర్హత సాధించడం జరిగింది. నంద్యాలలో అత్యధిక సీట్లు సాధించడానికి కృషి చేసిన విద్యార్థిని విద్యార్థులను తోడ్పాటు అందించిన తల్లిదండ్రులకు, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బందికి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్స్, జేఈఈ అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు సాయి సహస్ర. నేను రావుస్ జూనియర్ కాలేజ్లో చదువుతున్నాను. నాకు ఈనాడు వచ్చిన జేఈ ఫలితాలలో 97.75 పర్సెంటైల్ వచ్చింది. ఇందుకు కారణం రావుస్ మేనేజ్మెంట్, ఇంకా మా లెక్చరర్స్, ఇంకా సింగేజ్ మెటీరియల్. లెక్చరర్స్ బాగా డౌట్స్ క్లియర్ చేస్తారు. ఇంకా సింగేజ్ మెటీరియల్ ఆంధ్రప్రదేశ్లో వాడే ఏకైక, ఆంధ్రప్రదేశ్లో రావుస్ కాలేజ్ ఒక్కటే వాడుతుంది. ఆ మెటీరియల్ కూడా చాలా ఉపయోగపడింది. మేనేజ్మెంట్ వాళ్ళు బాగా సపోర్ట్ చేస్తారు. అప్పారావు సార్ ఇంకా మౌని సార్ వాళ్ళు బాగా సపోర్ట్ చేస్తారు. అందుకనే ఈ పర్సంటేజ్ రావడానికి మాకు సాధ్యమైంది. ధన్యవాదాలు.
నా పేరు షేక్ సబా. నాకు ఈరోజు వచ్చిన జేఈ మెయిన్స్ ఫలితాలలో 95.57 పర్సెంటైల్ వచ్చింది. దీనికి ముఖ్య కారణము మా లెక్చరర్స్, ఇంకా మా Cengage material, coaching material. Inter starting నుండి మేము సింగేజ్ ఫాలో అవుతున్నాము. దీనికి మా అప్పారావు సారు, మోనీ సారు మమ్మల్ని చాలా సపోర్ట్ చేసి మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేశారు. మేనేజ్మెంట్ కూడా మాకు చాలా బాగా సపోర్ట్ చేసింది మాక్ టెస్ట్ గురించి. ఇంకా మా పేరెంట్స్ కూడా బాగా సపోర్ట్ చేశారు. దీనివల్లనే మాకు ఇంత మంచి ఫలితం రావడానికి సాధ్యమైంది. Thanks.
నా పేరు వెంకట హిరేష్. నేను రావుస్ కాలేజ్లో చదువుతున్నాను. నాకు ఈ 92.09 పర్సెంటైల్ రావడానికి కారణమైన అప్పారావు సార్కి, మౌని సార్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా ఫ్యాకల్టీ కూడా మా డౌట్స్ క్లియర్ చేసి మాకు ఈ విద్య చెప్పి మాకు ఎంతో సహాయం చేశారు. వీరు లేకపోతే మాకు ఈ పర్సంటైల్ వచ్చేది కాదు. చాలామంది వేరే స్టేట్స్కి లేకుంటే విజయవాడకి పోయిన వాళ్ళు ఉన్నారు. కానీ ఒకే చోట అంటే నంద్యాలలో ఇంత మంచి పర్సంటైల్ రావడం ఫస్ట్ టైం. కాబట్టి ఎక్కడికో పోయి ఎక్కడికో పోయి మరి ఇంత తక్కువ పర్సెంటేజ్ రావడం కన్నా నంద్యాలలో రావుస్ కాలేజ్లోకి పోయి మంచి పర్సెంటేజ్ వచ్చే అవకాశం ఉందని మీ అందరికి చెప్తున్నాను. ఇంకా దాంతోపాటు మా పేరెంట్స్ సహకారం, ఇంకా మా టీచర్స్ చాలామంది ఎంతో కష్టపడి మాకు ఈ పర్సంటైల్, దాంతోపాటు ఈ మార్క్స్ వచ్చేటట్టు చేశారు. ఐబీ పరంగా కానీ జేఈ పరంగా కానీ మంచి మార్క్స్ వచ్చేటట్టు, మంచి పర్సంటైల్ వచ్చేటట్టు చేస్తున్నారు. దాంతోపాటు మాకు మంచి కాలేజెస్ సూచనలు, ఇంకా దాంతోపాటు జేఈ అడ్వాన్స్కి కూడా కొన్ని మెటీరియల్స్ ఇచ్చారు. దాన్ని బట్టి మేము చేయాలనుకుంటున్నాము. మేము జేఈ అడ్వాన్స్లో కూడా కొట్టాలని చాలా కృషి చేస్తాము. దాంతోపాటు జేఈ అడ్వాన్స్లో కొట్టి మళ్ళీ మీ ప్రెస్ మీట్ ముందు రావాలని కోరుకుంటున్నాను. Thank you.
నా పేరు బి పూర్ణేష్. నేను రావుస్ కాలేజ్లో చదువుతున్నాను. నాకు జేఈ మెయిన్స్లో 98.059 పర్సెంటైల్ వచ్చింది. దీనికి మా management Apparao sir and Moni sir and మా ఫ్యాకల్టీ డౌట్స్ క్లియర్ చేయడం, study material, Cengage material one of the top most material. దానివల్ల కష్టపడడం వల్ల వచ్చింది. మా పేరెంట్స్ సహకారం వల్ల వచ్చినది. Thank you.
ఈరోజు ప్రకటించిన జేఈ మెయిన్స్ ఫలితాల్లో నంద్యాలలో అత్యధిక సీట్లు సాధించే పర్సంటైల్ రావుస్ విద్యార్థులు సాధించడం జరిగిందని తెలియజేయటకు సంతోషిస్తున్నాను. వివరాల్లోకి వెళ్తే Purnesh Rao 98.05 percentile, Sai Sahasra 97.75, Shravya 97.74, Sabha 95.57. ఈ విధంగా 95 పర్సెంటైల్ పైగా నంద్యాలలో అత్యధికంగా నలుగురు విద్యార్థులు సాధించడం జరిగింది. అదేవిధంగా చూస్తే 90 పర్సెంటైల్ పైగా సాధించిన విద్యార్థులు Taufiq Hussain 93.03, Venkata Hiresh 92.09, Shashank Kumar Reddy 89.84, Gurunath 89.53, Omar 87.76, Ramasridhar Reddy 85.72. ఈ విధంగా 85 పర్సెంటైల్ పైగా మొత్తం 10 మంది విద్యార్థులు సాధించడం జరిగింది. అదేవిధంగా 15 మంది పైగా విద్యార్థులు జేఈ అడ్వాన్స్ క్వాలిఫైడ్ అవ్వడం జరిగింది. ఇంతటి ఫలితాలు సాధించడానికి సహకరించినటువంటి మా అధ్యాపక బృందానికి మరియు అధ్యాపకేతర బృందానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా 2 ఇయర్స్ కంటిన్యూస్ ఎఫర్ట్ పెట్టి ఎంతో శ్రమించిన విద్యార్థిని విద్యార్థులకు కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మాకు అన్ని వేళలా సహకరించినటువంటి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక మేలో జరగబోయే జేఈ అడ్వాన్స్ ఫలితాల్లోనే కాదు, నీట్ ఫలితాల్లో కూడా మంచి ర్యాంకులు సాధించి మీ ముందుకు వస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మా సార్.
తీసుకో. కొడుకు.
కొడుకు రానికేది బాబు.
తీసుకో.
తీసుకో. ఎవరో.
సార్, ఇట్లా చూడండి సార్.
అది చూసి టీవీఎస్ కదా. మా సార్.
తీసుకో. కొడుకు.
కొడుకు రానికేది బాబు.
తీసుకో.
తీసుకో. ఎవరో.
సార్, ఇట్లా చూడండి సార్.
అది చూసి టీవీఎస్ కదా.
నంద్యాల మార్క్ఫెడ్ కేంద్రంలో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించిన ఏపీ మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి సందర్భంగా మార్క్ఫెడ్ కార్యాలయంలో అధికారులతో కలిసి అభివృద్ధి పనులను పరిశీలించారు. కాంట్రాక్టర్లతో మాట్లాడుతూ పనులు త్వరగా వేగవంతంగా చేయాలని వారికి తెలిపారు. అనంతరం ఈ అభివృద్ధి పనులు త్వరగా పూర్తయితే రైతులకు మేలు జరుగుతుందని, నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని, ఏ రైతు కూడా ఇబ్బందులు పడకూడదని, రైతు కుటుంబంలో పుట్టిన నాకు తెలుసని, పార్టీలకు అతీతంగా రైతులకు మేలు చేయాలని అధికారులకు తెలిపారు.
ఇప్పుడు చేంజ్ ఉంది లేమ్మా. లాస్ట్ టైం వచ్చినప్పుడు అంత ఎక్కువ ఉండే, అంత చిందరవందర ఉంది. సరేనా? ఎక్కడి నుంచి ఇది? మహారాష్ట్రనా?
ఇది వాళ్ళు అక్కడ మహారాష్ట్ర వాళ్ళు, అది వాళ్ళు, ఇది మన
మేము మహానంది, శ్రీశైలం అన్ని చూడాలా.
యాక్చువల్ ఆయన చైర్మన్ వస్తే నేనే తీసుకెళ్ళి స్పర్శ దర్శనం.
మీరు ఈ నాలుగైదు జిల్లాలు మీరు చూసుకోవాల్సిందే లేదు, వాళ్ళకి దూరం అవుతుంది కాబట్టి.
ఇప్పుడే అడుగుతున్నా.
నంద్యాల జిల్లాలో ప్రతి నెల మూడవ శనివారం పరిసరాల పరిశుభ్రతలో భాగంగా స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనిలో భాగంగా నేడు బనగానపల్లె పట్టణంలోని గ్రామ పంచాయతీలోని ప్రజలతో కలిసి నిర్వహించిన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ పై ప్రజల చేత స్వయంగా ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆలోచన మేరకు ప్రజలను భాగస్వామ్యం చేస్తూ నెలలో ప్రతి మూడో శనివారం స్వచ్ఛాంధ్ర ప్రదేశ్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందన్నారు. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛాంధ్రప్రదేశ్, హరితాంధ్ర ప్రదేశ్, సంపన్న ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా మనమంతా మన గ్రామాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలోని ప్రతి గ్రామాన్ని స్వచ్ఛ గ్రామంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని తెలిపారు. కార్యక్రమంలో పారిశుద్ధ కార్మికులు మరియు అధికారులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నమ్ముతూ,
సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై మరియు
ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛత పై మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి
ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి
వాటిని శాస్త్రీయంగా తొలగించడంపై
వాటిని శాస్త్రీయంగా తొలగించడంపై.
అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తున్నానని.
ఇవి ఇప్పటి వరకున్న నంద్యాల న్యూస్ 9. నమస్తే.